వర్గాల పునర్విభజన. ఇంకోటి, అప్పుడు కాంగ్రెస్ పార్టీ చెయ్యలే పునర్విభజన. అప్పుడు చేసుంటే కనుక ఈ గొడవ ఉండేది కాదు.
హ్మ్.
క్రిందటిసారి అసెంబ్లీ చేసింది కానీ పార్లమెంట్ చేయలేడు.
హ్మ్.
పార్లమెంట్ చేసి ఉండాల్సింది అప్పుడు. అప్పుడు చేసి ఉంటే అప్పుడు కొన్ని వచ్చాయి, ఇప్పుడు ఇంకొన్ని వచ్చి ఉండే.
హ్మ్.
చేయలేదు వాళ్ళు.
హ్మ్.
ఎందుకు వెనకాడారో తెలియదు.
హ్మ్.
అప్పుడు అందులో పూర్తిగా మెజారిటీ ఉంది కదా వాళ్ళకి, ఆ టైంలో చేయలేదు.
అవును. హ్మ్.
2000 కాకపోతే ఆ టైంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల వాళ్ళు బెనిఫిట్ పొందారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, అప్పుడు ఏం చేశాడు, ఇక్కడ రిజర్వేషన్స్ మార్చి పడేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నందిగామ అక్కడ ఎస్సీ నియోజకవర్గం కింద మార్చాడు.
హ్మ్. హ్మ్.
దేవినేని రమణ స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి దాన్ని దెబ్బకొట్టాడు.
అవును.
పత్తిపాడు అంటే కమ్మ సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి సీట్లను తీసుకెళ్ళి ఎస్సీలకు ఇచ్చేసాడు అతను.
హ్మ్. హ్మ్.
తద్వారా వాళ్ళని దెబ్బకొట్టాడు.
హ్మ్.
ఈ ట్రిప్ అట్లాంటి రాజకీయాలు నడుస్తాయి.
హ్మ్.
ఇప్పుడు వైసీపీ స్ట్రాంగ్గా ఉన్నట్టు మేబీ పులివెందుల రేపు పొద్దున్న తీసుకెళ్ళి ఎస్సీకి ఇచ్చేయచ్చు. అప్పుడు ఏం చేయాలా జగన్మోహన్ రెడ్డి?
అవును.
వేరే సీట్ ఎత్తుక్కోవాలి.
హ్మ్. అబ్బో! హ్మ్.
అట్లాంటి పరిస్థితి సృష్టిస్తారు ఇప్పుడు,
హుహు. అలాంటివి జరుగుతాయేమో.
గ్యారంటీ
కానీ ఈసారి రెండు అంశాలు సార్ ఎన్నికలకు ముందు జరిగేవి. ఇదొకటి, మహిళా రిజర్వేషన్ బిల్ ఒకటి. ఈ రెండు కూడా రాజకీయ పార్టీలకి ఒక ట్విస్ట్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందా? మీరు చెప్పినట్టు ఇలాగా రిజర్వ్ స్థానాలు ఒకటి, అలాగే మహిళలకు కూడా కేటాయింపు పెరిగితే.
ఖచ్చితంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పులివెందుల్ని ఫేవర్ చేయాలనుకున్నారనుకోండి షర్మిలకి, అది మహిళా రిజర్వేషన్ పెట్టేయచ్చు.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
మహిళా సీటు కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు షర్మిలను భారతి పోటీ చేయరు కదా, అప్పుడు ఏం చేయాలా వీళ్ళు?
హ్మ్. అదే కదా! హ్మ్.
అట్లాంటి లెక్కలు ఉంటాయి. రాజకీయం చాలా నడుస్తుంది, నియోజకవర్గాల పునర్విభజనలో చాలా డ్రామాలు నడుస్తాయి, చూస్తూ ఉండండి.
హ్మ్. హ్మ్. జనాభా పెరుగుదలగా ఎక్కువగా ఉన్న రాష్ట్రాలకి ఇబ్బంది ఉండదేమో ఒక రకంగా.
అంతే అంతే అంతే.
ఎక్కువ జనాభా ఉన్న రాష్ట్రాలకి వాళ్ళకి కలిసి వస్తుందేమో. రైట్. రైట్. చూద్దాం, డీలిమిటేషన్ ప్రక్రియ సంబంధించి ఇప్పటి నుంచే ఒక చర్చ అయితే మొదలైంది. ఏం జరగబోతోంది ఏంటి అనేది. అయితే నియోజకవర్గాలు దక్షిణాదిలో అయితే ఎక్కడా కూడా నియోజకవర్గాలు తగ్గే అవకాశం ఉంది అనేది కేంద్ర హోంమంత్రి అమిత్ షా.